Hello everyone, this doctor Eswari Moses. Welcome back to my channel. ఈరోజు నేను మీకు గట్ హెల్త్ గురించి చెప్తాను. గట్ హెల్త్ బాగుండాలి అంటే మన నిద్ర లేచే సమయం దగ్గర నుంచి మనం డేని డిజైన్ చేసుకోవాలి. ఉదయం 5 గంటల నుంచి 6:30 లోపల నిద్ర లేయడం ఉత్తమం. అలానే రోజుకి 20 నిమిషాల సమయాన్ని మన వ్యాయామం కోసం కేటాయించుకోవాలి. సూర్యరశ్మి అనేది మన ఒంటికి తగలాలి. అలా ఎప్పుడైతే తగులుతుందో మన బాడీ సిస్టమ్ మొత్తం కూడా ప్రాపర్గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. అలానే మనం తీసుకునేటువంటి ఆహారం ఏదైతే ఉందో చాలా తేలికపాటి ఆహారాన్ని తీసుకున్నట్లయితే గొంతులో మంట రావడం కానీ లేదా త్రేపులు రావడం కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి. అలానే రోజుకి 4 లీటర్ల వాటర్ తీసుకోవడం మంచిది. అంటే ఎలా చెప్తారంటే 20 kgs wait ఉన్నటువంటి ఒక person 1 litre of the water తీసుకోవడం ఉత్తమం. అది ఎంతవరకు ఎక్స్టెండ్ అవుతుంది అంటే అప్ టు 80 kgs అంటే 4 లీటర్స్ వస్తుంది. 80 kgs పైన ఇంకెంతైనా బరువు ఉంది అంటే 4 లీటర్స్ సరిపోతుంది. That is enough. తర్వాత నైట్ డిన్నర్ వచ్చేసరికి 7 నుంచి 8 లోపల ఫినిష్ చేసుకోవడం ఉత్తమం అండి. ఫినిష్ చేసిన తర్వాత హార్డ్ వర్క్ చేయకపోవడం ఉత్తమం. అలానే ఒకవేళ మీరు ఏదైనా చిన్న తేలికపాటి వ్యాయామం ఏదైనా శరీరానికి ఇవ్వాలనుకున్నట్లయితే వాక్ చేసుకోవడం మంచిది. నిద్రపోవడానికి సమయం అండి 10 గంటలు లేదా 11 గంటలకి నిద్రపోవడం మంచిది. అలానే స్లీపింగ్ టైం అనేది శరీరానికి కావాల్సింది 6 to 8 hours of the time అనేది మనం ఇవ్వాల్సి వస్తుందండి. ఇలా ఎప్పుడైతే మన డేని డిజైన్ చేసుకుంటామో ఆటోమేటిక్గా మన యొక్క జీర్ణ వ్యవస్థ అనేది మెరుగుపడుతుంది. Thank you అండి. Thank you for watching my video. So మీరు ఎవరైనా న్యూట్రిషన్ తీసుకోవాలి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాం లేదా వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నాం అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు సజెస్ట్ చేస్తాను. Thank you అండి. Thank you for watching my video. Thank you very much.